Lunes. Yo me llamo Tarzán y la gente me dice, ¿cómo es? Mi Jane es perfecta gracias a sus raíces. ¿Cómo es? Ando con mis leones cazando los ciervos. ¿Cómo es?
రే, ఆ అమ్మాయి చూడరా.
Yo soy jefe todo de leones a cerdo. ¿Cómo es? A lo Tarzán, a lo Tarzán, soy el mero pero haters no faltan. Yo le echo los leones y ya está.
నువ్వేంటే ఇక్కడికొచ్చావు? పవిత్ర కోసమా?
అవును, కాల్ చేస్తే తను లిఫ్ట్ చేయట్లేదు. కార్లో ఏం వెయిట్ చేస్తా అని తన దగ్గరికే వెళ్తున్నా.
అంతా బాగానే ఉంది కానీ ఆ తొడలు కనిపించేలా డ్రెస్ ఏంటే? మనం పద్ధతిగా డ్రెస్ వేసుకుంటేనే మనల్ని చూసేవాళ్ళు కూడా చాలా పద్ధతిగా చూస్తారు, అర్థమైందా? నీకు ఇలాంటి డ్రెస్సింగ్ ఇష్టమంటే వెళ్ళే ప్లేస్ని బట్టి డ్రెస్సింగ్ని అలవాటు చేసుకో, అర్థమైందా?
లేదు, యాక్చువల్లీ పార్టీకి వెళ్తున్నాను, ఇలా రెడీ అయ్యాను. పవిత్ర లేట్ చేస్తుందని ఇంకా కంగారులో అలాగే వచ్చేసాను.
నాకు తెలిసే నా సెలక్షన్ ఎప్పుడు కరెక్టే అని. బాగున్నావు. రేపు నా లవర్ అని మా కుర్రోళ్ళు పరిచయం చేశాను అనుకో, కత్తిలో ఉందనాలి కానీ కసక్లా ఉందనుకోకూడదు. ఇలాంటి పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకోపోతే ఇంకా బాగుంటావు. పార్టీ టైం అవుతున్నట్టుంది, బయలుదేరు.
సరే. మీ బస్తీ బాగుందే, నాకు చాలా నచ్చింది.
బస్తీ ఒకటే నచ్చిందా, ఇంకెవరైనా నచ్చారా?
షటప్.
అబ్బా, ఇంతకుముందు ఇంటికి రావే అంటే ఓ ఓవర్ యాక్షన్ చేస్తాను, ఇప్పుడు నేను పిలవకుండానే వచ్చేస్తున్నావు. ఏం మ్యాటర్?
మ్యాటర్ ఏంటి? ఏం లేదు, ఇక్కడ బస్తీ గల్లీలు, ఇక్కడి లివింగ్ బాగా నచ్చింది అంతే.
అదే అదే, ఈ మధ్య నీకు అన్నీ బాగా నచ్చుతున్నాయని అర్థమవుతుందిలే.
ఓవర్ చేయకు కానీ మీ బస్తీలో వాటర్ ట్యాంక్ ఎక్కడుంది?
ఏ అడగ రమ్మన్నాడా?
ఛీ కాదు, అక్కడ నుంచి సిటీ వ్యూ బాగుంటుందని విన్నా, ఎప్పుడైనా వెళ్దామని.
కన్ఫర్మే, నీకు పిచ్చి బాగా పట్టింది.
ఓవర్ యాక్టింగ్ చేయకు.
నాకు తెలిసే నువ్వు నా కోసం వస్తావని.
నేనేం నీకోసం రాలేదు, ట్యాంక్ పక్కన వ్యూ బాగుంటుందంటే చూడ్డానికి వచ్చా.
అబ్బా, ఇప్పుడు నిజం చెప్పు.
అంటే నీకోసమే వచ్చా.
నాకు తెలిసే నువ్వు నాకు ఎప్పుడో పడిపోయావని.
ఛీ, నీకు అసలు క్యూట్గా మాట్లాడడమే రాదా? ఏంటి మాటలు?
నీకు తెలిసి నిజం ఒకటి చెప్పనా, నువ్వు నా మాటలకే పడిపోయావు,
మరి నువ్వు నాకు దేనికి పడిపోయావు?
నీ అందానికి పడిపోయాను.
ఛా, సిగ్గులేదు ఇలా మాట్లాడడానికి.
సిగ్గెందుకే, ఎవడైనా అందమైన పెళ్ళం రావాలనే కోరుకుంటాడు.
పెళ్లి వరకు వెళ్ళిపోయావా?
పిల్లల పేర్లు కూడా అనేసుకున్నాను.
చాలా దూరం వెళ్ళిపోయావుగా.
ఇంత దగ్గరగా ఉంటే దూరం అంటావేంటే?
అవును, ఇంతకు పవిత్రకేం చెప్పావు?
పవిత్ర, జుట్టు గెడ్డం తీయించేద్దాం అనుకుంటున్నాను.
ఏమ్మా
మీ ఫ్రెండ్ నన్ను ఇలా చూస్తుంటే ఏమనుకుంటుందో అర్థం కావట్లేదే. మీ ఫ్రెండ్ చాలా డీసెంటే.
దేవుడు మొక్కు అది ఇదన్నా?
ఏ, నా దేవత కోసం జుట్టు తీసేస్తే దేవుడు ఎందుకు ఫీల్ అవుతాడే?
అబ్బా దేవత.
ఓహో,
నువ్వు నన్ను సెకండ్ టైం కలిసే ముందు రోజే అది నాకు చెప్పేసింది.
చెప్పేసిందా పంది మొహంది? ఫ్రెండ్స్ ఏమి దాచుకోరా?
ఒరే పంది ఎదవా, అమ్మాయిలకి బియర్డ్ ఉన్న అబ్బాయిలంటేనే చాలా ఇష్టం. నువ్వేంట్రా దాన్ని తీసిస్తా అంటూ ఇడియట్.
అమ్మో అమ్మో, దీనికి బస్తీ నీళ్లు బాగా వంటపడ్డాయి. అవునే, మీ బాబు ఏం చేస్తాడు?
ఎస్పి.
బా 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 బాబు పోలీస్, మొగుడు రౌడీ.
ఇలాంటి మాటలకే పడిపోయా.